యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, దేవుని ఉగ్రత నుంచి నువ్వు ఎలాగూ తప్పించుకుంటావు అనే అంశం ద్వారా ఆయన దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే రోమాపత్రిక 5వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన తండ్రి నాయన, మేము ఉగ్రత నుంచి తప్పించుకోవాలంటే నాయన మా యొక్క జీవితాన్ని ఈరోజు సరి చేసుకునే వారుగా ఉండడానికి సహాయం దయచేయండి. ఎవరైతే రక్షింపబడలేదో నాయన వారి రక్షణ మార్గంలో నడవడానికి కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన దేని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ఉగ్రత నుంచి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలండి? మొదటిగా మరి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనం తెలుసుకోవాలి కదండి. ఎవరైనా దేవుని గురించి తెలియకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా దేవుని గురించి తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి ఉగ్రత నుంచి మనం తప్పించుకోవాలంటే ఆయన రక్తం ద్వారా తప్ప మరి దేని ద్వారా కలుగదని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఆయన రక్తం ద్వారా మనం ఎలాగూ తీర్చబడుతున్నామండి? నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఆ నీతిమంతులుగా తీర్చబడిన మనము మరి ఆయన యొక్క ఉగ్రత నుంచి రక్షింపబడతామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అవునండి, ఎవరైతే మరి యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి వారి యొక్క పాపం యొక్క జీవితాన్ని విడిచిపెట్టి ఆ పాపం నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చి మరి దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది రక్షింపబడతారో వాళ్ళందరూ కూడా దేవుని ఉగ్రత నుంచి మరి తప్పించుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము అనుదినము మనల్ని ఏం చేస్తుందండి? పరిశుద్ధపరుచుతుంది. దేవుని వాక్యం ద్వారా మనల్ని మనం సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ప్రతి పాపి కొరకు వచ్చారండి. నీతిమంతులకి ఎవరు నీతిమంతులుగా ఉన్న వారికి మరి రక్షణ అవసరం లేదు కదండి, రక్షింపబడిన అనుభవంలో ఉంటారు కాబట్టి. ఎవరైతే అనీతిమంతులుగా ఉన్నారో, దేవుని యొక్క రక్షణ లేకుండా ఉన్నారో వారి కోసమే యేసుక్రీస్తు ప్రభు వారి దినాన సిలువ యాగం అందరి కొరకు చేయడం అనేది జరిగింది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క మహిమను మనం పొందుకోవాలంటే దేవుని యొక్క రక్తంలో కడగబడాలండి. యేసుక్రీస్తు ప్రభు వారు అందరి కొరకు ఆయన వెలలేని రక్తాన్ని చిందించారు, పవిత్రమైన రక్తాన్ని చిందించారు. ఆ రక్తం ద్వారా ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ అనేది కలుగుతూ ఉంది. ఎవరైతే మరి దేవుణ్ణి తెలుసుకుని మరి ఆయన నామం ఎరిగిన వారిగా జీవిస్తారో వాళ్ళందరూ కూడా రక్షణ మార్గంలో నడవడానికి దేవుడు మరి ఆయన కృప అనుగ్రహిస్తున్నాడండి. దేవుడు ఉచితంగా కృపను అనుగ్రహిస్తా అన్నారు. మనం ఆయన కృపను పొందుకోవడానికి ఎటువంటి డబ్బు అవసరం లేదు, బంగారం అవసరం లేదు, ఎండి అవసరం లేదు. ఉచితమైన కృపను ఆయన ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన పాపులుగున్న మనల్ని కూడా ప్రేమిస్తున్నాడండి. నువ్వెంత ఘోర పాపివైనా, మరి నువ్వు ఒక దొంగవైనా, వ్యభిచారివైనా, మరి ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి బ్రతుకు బ్రతికినా కూడా ఆయన ఈ దినాన్న నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీ పాపంను గ్రహించుకుని మరి దేవుని ఎదుట నీ పాపం ఒప్పుకున్నట్లయితే ఆయన రక్తంలో కడగబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా మనందరికీ పాప క్షమాపణ అనేది కలుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఎలా జీవిస్తున్నాం, మన జీవితం ఎలా ఉందో ఒక్కసారి మనం పరిశీలించుకుని క్రీస్తు యొక్క రక్తంలో కడుగబడి మారు మనసు పొంది రక్షింపబడి మరి దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించుకునే వారిగా మనం జీవించాలండి. భయంకరమైన మరి ఈ యొక్క రాకడ దినాలు కనుక మనం ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థన చేసే జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని వాక్యం చదువుకునే వారుగా ఉండాలి. దేవుని కొరకు కనిపెట్టుకునే వారుగా ఉండాలి. దేవుని వాక్యము మన జీవితాల్ని మరి ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతుంది. కాబట్టి దేవుని కొరకు మనం జీవించినట్లయితే దేవుని వాక్యం మన అనుదినము మన ప్రవర్తన సరిచేస్తుంది. కాబట్టి అందుకని ఇక్కడ రాయబడింది, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఆయన యొక్క ఉగ్రత నుంచి రక్షింపబడాలంటే ఎలాగూ తీర్చబడాలంటే నీతిమంతులుగా తీర్చబడాలి. ఒక పాపి నీతిమంతులుగా మారాలంటే ఏం చేయాలండి? దేవుని తెలుసుకోవాలి. దేవుని వాక్యం ద్వారా మన నీతిమంతులుగా మార్చబడతాయి. ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతామో అది మన హృదయాన్ని పరిశోధిస్తుంది. కాబట్టి అది మనలో మార్పు తీసుకొస్తూ ఉంటుంది. తీసుకొచ్చిన ఆ యొక్క మార్పు దేని వైపు నడిపిస్తుందండి? రక్షణ వైపు నడిపిస్తుంది. మరి మన నీతిమంతులుగా జీవించి ఎప్పుడైతే రక్షింపబడతామో ఆ ఉగ్రత నుంచి దేవుడు మనం రక్షిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు వరకు నువ్వు ఎలాగో జీవించావో, నీ ప్రవర్తన ఎలా ఉందో మరి దేవుని అవసరం లేదు. ఇక నుంచి అయినా మారు మనసు పొంది రక్షింపబడి ఇప్పటి వరకైనా దేవుని తెలుసుకోకపోతే కనుక దేవుని తెలుసుకుని, దేవా నేను పాపిని, ఇప్పటి వరకు పాపపు జీవితాన్ని జీవించానయ్యా, మరి నీకు ఇష్టం లేని జీవితాన్ని నేను జీవించానయ్యా, నీకు బాధ కలిగించే జీవితాన్ని నేను జీవించానయ్యా. అలాంటి జీవితాన్ని విడిచిపెట్టి మరి నేను నీతిమంతురాలుగా మార్చబడాలనుకుంటున్నాను, నీతిమంతుడిగా మార్చబడాలని ఆశపడుతున్నానయ్యా, నీ రక్తంతో నన్ను కడిగయ్యా అని ఆయన్ని మనం అడిగినప్పుడు ఆయన అమూల్యమైన రక్తం మన పాపం నుంచి మన పవిత్రులుగా చేసి మరి నీతిమంతులుగా మారుస్తుంది. కాబట్టి అలాంటి నీతిమంతులుగా జీవించి క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడిచి క్రీస్తు ప్రేమను అనేక మందికి పంచేవారుగా, ఆయన ఉగ్రత నుంచి మనం తప్పించుకునేవారుగా, ఆయన ఉగ్రత నుంచి మనం రక్షింపబడేవారుగా ఉండడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు నాయన. మేము నీతిమంతులకి ఎప్పుడైతే తీర్చబడతామో అప్పుడు నాయన నీ యొక్క ఉగ్రత నుంచి రక్షింపబడతామని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, నీ ఉగ్రత నుంచి మేము తప్పించుకునేవారుగా తండ్రి నాయన నీ వాక్యానుసారంగా మేము నడుచుకోవడానికి, నీ వాక్యాన్ని ఎరిగి మారు మనసు పొంది రక్షింపబడి నీతిమంతులుగా తీర్చబడి ఆ యొక్క ఉగ్రత నుంచి తప్పించుకునేవారు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింపచేయమని యొక్క చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుని ఉన్నత నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.